మేము చిన్నప్పుడైతే ఎక్కడ చూసినా కూడా తాటి చెట్లు ఎక్కువగా కనిపించాయండి. ఎండాకాలం వచ్చిందంటే చక్కగా ఆ తాటి ఆకులు కోసుకొని పందిర్లు పెట్టుకోవటము, తర్వాత తాటి ముంజులు, తర్వాత వచ్చేసి తాటికాయలు పండిన తర్వాత ఆ తాటిని ఆ కాయని కాలుస్తారన్నమాట. కాలుస్తారు, కొంతమంది ఉడకబెడతారు బెల్లం వేసి. ఆ తాటి చెక్కలు అనేవారు అన్నమాట. సో కాబట్టి తర్వాత దాని నుంచి తాటి తాండ్ర, ఈ విధంగా తాటి కళ్ళు అనేవి మేము ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళమి. ఎక్కువ తర్వాత తేగలు. ప్రస్తుతానికి మనకి ఎక్కువగా తేగలు అయితే కనిపిస్తున్నాయి, కానీ ఈ ఎక్కువ ముంజులు కూడా ఎక్కువ మంది ఇప్పుడు అంతా కొనుక్కోవటం అయిపోయింది. అసలు చూడండి, ఇప్పుడిప్పుడే వస్తుంది కాయలు, చిన్న పిందెలుగా ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువగా తాటి అనేది చలవదనం అన్నమాట. తాటి చెట్టు అనేది అప్పటి రోజుల్లో ఆకు నుంచి తర్వాత విసనకర్రలుగా ఉపయోగించేవారు. తర్వాత వచ్చేసి ఇంటికి పందిరికి, తర్వాత గుడిసెలు కప్పుకునేవారు, ఆ తర్వాత పందిళ్ళు పెట్టుకునేవారు. ఆ విధంగా ఆ తాటి ముంజులు, తాటికాయలు, తాటి తీగలు, ఈ విధంగా చివరికి ఈ తాటి చెట్లు నిటారుగా ఉన్న ఆ పొడవాటి అవి కూడా ఏం చేసేవారంటే నిట్టాడి అని చెప్పనని, అంటే ఇంటికి మధ్యలో నిట్టాడి అని చెప్పని పెట్టేవారు. తర్వాత ఆ చుట్టూ పెట్టిన తర్వాత చుట్టూ గుంజలు వేసేవారు అన్నమాట. అంటే ఎవరికైతే తాటాకిళ్ళు తెలుసో వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలియదు. కాబట్టి వీటిని కట్ చేసి, మరి అప్పుడు కట్టెలు కూడా తక్కువే కాబట్టి వాటిని ఏంటంటే చిన్న చిన్న కమ్ములుగా కూడా పెట్టేవాళ్ళు అన్నమాట. సో కాబట్టి మనకి దేవుడు ప్రతి చెట్టుని ఆహారంగాను, తర్వాత నివాసయోగ్యంగాను, మనకు వంట చెరుకుగాను, ఈ విధంగా మానవాళికి అన్ని ఉపయోగకరంగా ఇచ్చిన దేవాతి దేవుణ్ణి నిజంగా దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించాలండి. ఇంకా మీకు ఎవరికైనా మీ ఊర్లో తాటి చెట్లు లేకపోతే తాటి చెట్లు పెంచండి. ఎందుకంటే రాబోయే తరానికి, ఇప్పుడున్న తరానికి ఆల్మోస్ట్ టెన్ పర్సెంటే ఉన్నాయన్నమాట తాటి చెట్లు అనేది. ఎక్కడ పొలం చూసినా కానీ బయట చూసినా కానీ తాటి చెట్లు టెన్ పర్సెంటే ఉన్నాయి. మా చిన్నప్పుడైతే నైంటీ పర్సెంట్ ఉండేవి, ఇప్పుడు టెన్ పర్సెంటే ఉన్నాయి. రాబోయే తరానికి అసలు తాటి చెట్లు ఇలాంటివి ఉన్నాయా, ఉన్నాయంట అని అనుకునే కంటే ఇప్పుడే కొంత తాటి కర్ర అనేది కూడా మనము వేస్తే మంచిదనేది ఒక నాకు ఆలోచన అన్నమాట. సో ఎవరికైనా నా కొంచెం ఎడారి ఉన్న ప్రాంతంలో కానీ అలాంటి చోట్ల కానీ వేయగలిగితే మంచిదండి. ఎందుకంటే వాటి ఉపయోగం చాలామందికి తర్వాత వనరులుగా ఉపయోగపడతాయి, ఆదాయ వనరులుగా ఉపయోగపడతాయి, ఆహారంగా ఉపయోగపడతాయి. సో కాబట్టి ఏది కూడా ఇది మనకి పనికిరాదు అనుకోవడానికి లేదు, మనకు పనికిరాని ఇంకొకరికి పనికి వస్తుంది. ఎందుకంటే దేవుడు ఒకరికి ఒక్కొక్క ఆలోచన ఇచ్చాడు. సో కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ చెట్లను పెంచుదాము. అది ఏ చెట్టు అనేది కాదు, ఉపయోగకరమైన చెట్లు పెంచుదాం. పూర్వకాలంలో మన పితరులు పెంచిన చెట్లు పెంచుదాం. ఎందుకంటే వారికున్న జ్ఞానం మనకి ఇప్పుడు లేదన్నమాట. సో కాబట్టి చెట్లు పెంచడం అనేది ఒక ఒక ఇంట్రెస్ట్గా తీసుకుందాం, ఒక అలవాటుగా తీసుకుందాం. ఓకే అండి, బాయ్.